నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 261. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. చిన్నప్పుడు దేన్నైనా పట్టుకొని నిలబడాలి, పెద్దయ్యాక దేన్నైనా తట్టుకొని నిలబడాలి. చిన్నప్పుడు నీవు దేన్నైనా చిత్తమలరా చేత పట్టుకొని నిలచి శ్రేష్టముగను, పెద్దవయ్యాక దేన్నైనా ప్రియము మీర తట్టుకొని నిలబడవలె తప్పకుండా, తట్టుకొని నిలబడవలె తప్పకుండా. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.